ఆఖరికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, నేను మీ డిబేట్లు కూడా చెప్పాను వాసుదేవన్ గారు, అసలు మన భూమికి మన పట్టాకి ముఖ్యమంత్రి ఫోటో ఏంటి?
అవును.
ముఖ్యమంత్రి శాశ్వతం అండి? ఒక రాష్ట్రానికి ఒక లోగో ఉంటది, ఎంబలం ఉంటది, ఆ ఎంబలం ఉంటది అంతే, ఉండాలంతే. ముఖ్యమంత్రి ఫోటో ఏంటి? మా పొలంలో వేసినటువంటి సరిహద్దు రాళ్ల మీద కూడా ముఖ్యమంత్రి ఫోటోలా ఏంటి? పెచ్చ పేర్లు పెచ్చేంటి, ఫోటోలు పెచ్చేంటి? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నువ్వేం మాట్లాడావు, అధికారంలో పక్కన వచ్చి ఏం చేసావు? పైపెచ్చు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తీసుకొచ్చావు. నేను ఆ రోజు ఆ డిబేట్లో కూడా మీతో కూడా అన్నాను ఓపెన్ గానే, ఏమే అది కనీసం వెనక్కి తీసుకుంటానని చెప్పవేంటి నువ్వు? ఇంతమంది దాన్ని ఇబ్బంది అంటున్నారు, వెనక్కి తీసుకో. మూడు రాజధానులు ఏ రకంగా వెనక్కి తీసుకో అలాగే వెనక్కి తీసుకొని స్టేట్మెంట్ ఎందుకు ఇవ్వను? అది పట్టించుకోలేదు, ఎవరు చెప్పింది పట్టించుకోలేదు. కేవలం నేను బటన్ నొక్కాను, బటన్ నొక్కాను, బటన్ నొక్కారు కాబట్టి వాళ్ళు నాకు ఓట్లు వేస్తారు, మిగతా వాటితో నాకు సంబంధం లేదు అని చెప్పి అన్నావు. ఏమైందంటే ఎవరు బటన్ ప్రజలకు అర్థమైంది, నువ్వు నొక్కిన బటన్ల కన్నా నువ్వు ఆ దగ్గర తీసేసుకున్న డబ్బులు ఎక్కువ. అది కాకుండా ఇచ్చింది ఏదో ఇచ్చి ప్రతి 6 నెలలకు ఒకసారి గడప ముందుకు వచ్చి వాలంటీర్లు, ఎమ్మెల్యేలు, అధికారులు అందరూ ప్రతి 6 నెలలకు ఒకసారి వచ్చి ఓ చీటీ ఇచ్చి, ఇదిగో నీకు 30,000 ఇచ్చాను, 1,00,000 ఇచ్చాను, 10,000 ఇచ్చాను, ఇచ్చాను కదా, ఇచ్చాను కదా, ఇచ్చాను కదా అని చెప్పి వాళ్ళు అల్లరిపాలు చేసి చుట్టుపక్కల వాళ్ళందరూ ఈర్ష్యపడేటట్టు తిట్టుకునే విధంగా చేసి వారి ఆత్మాభిమానాన్ని దెబ్బకొట్టావు. ఆ నరసింహ సినిమాలో ఉంటది, రజనీకాంత్ గారు షర్ట్ ఇస్తారు అతనికి, ప్రతి అడుగు అడుగునే వెళ్తే ఇదిగో ఇతనే పెళ్లి కొడుకు, షర్టు మాత్రం నాదని చెప్తాడు. ఏ రకంగా లాస్ట్ షర్టు చించేసి వెళ్ళిపోతాడో మనం చూసాం ఆ సినిమాలో. ఆ రకంగా చేశారు, మొత్తం చించి అవతల పెట్టేశారు ప్రజలు. ఎవరిచ్చారు డబ్బులు? మీరేమైనా సాక్షి నుంచో లేకపోతే భారతీయ సిమెంట్ నుంచి ఇచ్చారా? ప్రజలు కట్టే పనులే కదండి. వాళ్ళు లిక్కర్ మీద 4 రెట్లు కడుతున్నారు, ఆ డబ్బే కదా. కరెంట్ బిల్లులు 4 రెట్లు కడుతున్నారు, ఆ డబ్బులే కదా. ఆర్టీసీ ఛార్జీలు 4 రెట్లు కడుతున్నారు, ఆ డబ్బులే కదా. ఇంటి పన్ను పెంచేస్తారు సంవత్సరం, ఆ డబ్బులే కదా. కుళాయి పన్ను, చెత్త పన్ను, రిజిస్ట్రేషన్ పన్ను, అప్పులు అప్పులు, ఇప్పుడు ముప్పుగా అప్పులు, ఎన్ని ప్రజలు కట్టిన డబ్బులతోనే అప్పులన్నీ చేసి డబ్బులు లాక్కొచ్చి వాళ్ళకిచ్చి, నేను ఏదో మీ వల్లే నేను బతుకుతూ, నా వల్లే మీరందరూ బతుకుతున్నారు. 2019 ముందు బతకలేదా అండి? 2024 తర్వాత బతకరా అండి? 2050 తర్వాత బతకరా? ప్రజలు బతుకుతారండి. అంతేకాని నా వల్లే మీరు బతుకుతున్నారు, నేనే మీకు చేస్తాను, సంక్షేమాన్ని నేనే సృష్టించాను అంటూ అసలు స్వేచ్ఛ లేకుండా చేసి అడుగడుగునా ఇంట్లో ఏ చీమ చిటుక్కన్నా సరే మీకు తెలిసే విధంగా స్వేచ్ఛ లేకుండా చేసి, లా అండ్ ఆర్డర్ లేకుండా చేసి, వ్యవస్థలన్నీ కుప్పకూల్చి, ఏ ప్రభుత్వ ఉద్యోగికి సమయానికి జీతం ఇవ్వకుండా 1వ తారీఖు కాదు, 2వ తారీఖు, 3వ తారీఖు కాదు, 20, 25వ తారీఖు వరకు వెయిట్ చేయాల్సిన పరిస్థితి. పెన్షనర్లు లబోదిబో అంటాం. అది ఎవరిని వదిలేరు? టీచర్లు వదిలేరా? ఎవరిని వదిలేరు? ఎవరన్నా సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే జైలు పెట్టడం, దళితులను చంపేసి డోర్ డెలివరీ చేస్తారండి మీ ఎమ్మెల్సీలు.
కనీసం ఖండించలేదు, ఎమ్మెల్సీకి అతను సస్పెండ్ చేయలేదు, పైపెచ్చి ఆయన పట్టుకొని పక్కన పెట్టుకొని తిరిగారు. ఇదా ప్రజాస్వామ్యం అంటే? ఈ రకంగా మీరు ప్రజాస్వామ్యం చేస్తారా? ఒక దళితుల్ని చంపేసి డోర్ డెలివరీ చేస్తే మీరు అటువంటి చంపిన వ్యక్తితో నిలబడతారా? ఓ పార్టీ కేంద్ర కార్యాలయాల మీద దాడి చేస్తే నా అభిమానులు చేశారు, నా ఫ్యాన్స్ చేశారని సమర్థించుకునే ముఖ్యమంత్రి, ఆ కార్యాలయం మీద దాడి చేసిన ఎమ్మెల్యేకి మంత్రి పదవులా? ఇది అప్రజాస్వామ్యం కాదా అండి? అహంకారం కాదా అండి? 100 ఎద్దులు తిన్న, 100 గొడ్డులు తిన్న రాబందు ఒక గాలివాని శాస్త్రం అంటారు.
రైట్
ఆ రకంగా అవలేదు మీ పరిస్థితి. ఈ పరిస్థితి కారణం మీ ఎమ్మెల్యే చెప్తున్నారు, ఈ పరిస్థితి కారణం మీరే, జగన్మోహన్ రెడ్డి గారే. ఈ రోజు మీరు ఒంటరి అయిపోయారు. సింహం సింగిల్ గా వస్తుంది, సింగిల్ సింహం సింగిల్ సింహం సింగిల్ అన్నారు. ఆ రెండు సింగిల్సే పెట్టారు మీ దగ్గర ప్రజలు, సింగిల్ గానే మిగిలిపోయారు. ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇది గుణపాఠం వాసుదేవన్ గారు. అన్ని పార్టీలకు కూడా, అన్ని పార్టీలకి భారతదేశంలో ఉన్న అన్ని ముఖ్యమంత్రి గారు చక్కటి మాట చెప్పారు.
right.
2000 రేపు జూన్ 4వ తారీఖు తర్వాత దేశ ప్రజలందరూ మన వైపే చూస్తారు, ఆశ్చర్యపోయారు చూస్తున్నారు, దేశ ప్రజలు ఆశ్చర్యపోయి చూస్తున్నారు. ఏ రాజకీయ పార్టీ చేయకూడని విషయం, ఏ ప్రభుత్వం చేయకూడని పనులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తారు, అది రాసి పెట్టుకోవాలి. ఆయన అంటాడు మా మేనిఫెస్టో భగవద్గీత, ఖురాన్, బైబిల్ మేము ఎక్కడ పెట్టి నా మంచం పక్కన ఉంటది, నా ఆఫీస్ పక్కన ఉంటుంది, మనం పెట్టుకోవాలి. వైసీపీ ప్రభుత్వం చేసిన పనులు ఏంటి అది మనం లేచినాక చూసుకోవాలి. ఇది చేయకూడదు, ఇది చేయకూడదు అనమాట, ఇది చేయకూడదు అనమాట అని మనం అనుకోవాలి. ఒక ల్యాండ్ మార్క్ సెట్ చేశారు.
ఒక స్టైల్ అంటే ఒక రకంగా
నిజమే, దేశ ప్రజలందరూ దేశ ప్రజలను చూస్తున్నారు, ఏది చేయకూడదు అవన్నీ చేశారు.
ఆయన స్టైల్ షీట్ ఇచ్చారు, డూస్ అండ్ డోంట్స్ ఇచ్చెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు కొత్త ప్రభుత్వానికి.